విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, స్త్రీ పురుషుల ఆలోచన ధోరణుల్లో ఉన్న తేడాల గురించి చెప్తూ ఒక మానసిక విశ్లేషకురాలు ఒక ఉదాహరణ చెప్పారండి. 10 మంది మగపిల్లలు కలిసి ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళలో ఎవరికైనా ఒక చిన్న దెబ్బ తగిలితే ఆటకి అంతరాయం కలగకుండా దెబ్బ తగిలిన పిల్లవాడు ఓ పక్కన కూర్చుంటే సరిపోతుందని అనుకుంటారట. అదే ఆడపిల్లలంతా కలిసి ఆడుకుంటూ ఉంటే అందులో ఓ అమ్మాయికి చిన్న దెబ్బ తగిలి కూర్చుండిపోతే మిగిలిన ఆడపిల్లలందరూ కలిసి ఆట మానేసి ఆ అమ్మాయి చుట్టూ చేరి ఓదారుస్తారట. అంటే ఆట కన్నా అనుబంధాలకి ఎక్కువ విలువిస్తారు అమ్మాయిలు. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు అందమైన కళారూపాల్ని మీకు అందించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని. ఈరోజు వారు మనకి టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తూ ఫ్లవర్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూద్దామా? హాయ్ ఇందిరా గారు.
హాయ్ షీలా.
మరి ఈరోజు టిష్యూ పేపర్స్ తోటి ఫ్లవర్ మేకింగ్ ఎలాగా చూపిస్తా అన్నారు.
అవును షీలా,
అంటే ఎటువంటి ఫ్లవర్స్ ఇవి?
ఇవి మార్కెట్లో మనకి టిష్యూస్ చాలా రకాలు దొరుకుతాయి. పింక్, ఎల్లో, డిఫరెంట్ కలర్స్లో దొరుకుతాయి.
టిష్యూస్ ఉంటాయి.
సో జనరల్గా వాటిని యూజ్ అండ్ త్రో చేసేస్తాము. మరి వాటితోటి కూడా మంచి అందమైన డెకరేటివ్ ఫ్లవర్స్ని వాజ్లో పెట్టుకోవడానికి కోసమైనా, గిఫ్ట్ పర్పస్ అయినా ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే డెకరేటివ్ ఫ్లవర్స్ని ఈరోజు చూపిస్తున్నారు.
చూపించబోతున్నాను.
ఓకే, మరి అయితే ఎలాగో టిష్యూస్ అవసరం అని తెలిసిపోయింది, ఇంకేమేం కావాలి?
అవును. So tissues and crepe paper, scissor, tape, some different different wires, golden ఇంకా binding wires, thread, gum.
Okay Indira, కావాల్సిన మెటీరియల్ అయితే చెప్పేశావు, మరి స్టార్ట్ చేస్తావా?
Yeah Sheela,
okay.
మనకు నచ్చిన కలర్ టిష్యూ పేపర్ తీసుకుని, సో నేను ఇప్పుడు పింక్ తీసుకుంటున్నాను. 2 సరిపోతాయి షీలా,
ఒక్క ఫ్లవర్కి 2 పేపర్స్ సరిపోతాయా?
2 సరిపోతాయి. ఒక్కొక్కసారి టిష్యూస్ లాంగ్ రోల్స్ లాగా వస్తాయి కదా, దాంట్లో 30 సెంటీమీటర్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఆహా.
సో ఇవి సింగిల్ ఉన్నాయి కాబట్టి 2 అట్ ఎ టైం ఒకటే ఓవర్లాప్ చేసి ఒకదాని మీద ఒకటే కట్ చేస్తాము. ఓకే, సో షీలా ఎటువైపు అయితే ఎడ్జెస్ మనకి కట్ అవ్వకుండా ఉంటాయి, జాయింట్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలి. వాటిని కట్ చేసుకునే టైంలోనే మనకి సైజ్ ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఓకే,
ఒక అందాజాతో అంటే ఒక ఐడియాతో కట్ చేస్తున్నారు, మనం కూడా అలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
సో సెంటర్లో కూడా కట్ చేయాలి షీలా. ఓకే, దీన్ని దీనిపైన ఓవర్లాప్ చేయాలి మళ్ళీ. సో ఇలా మనకి చాలా లేయర్స్ అయిపోయాయి ఇప్పుడు. సో ఫ్లవర్ థిక్నెస్కి ఈ లేయర్స్ యూజ్ అవుతుంది అనమాట. ఓకే, దీన్ని జిగ్జాగ్ ఫోల్డింగ్ చేసుకోవాలి షీలా.
సో జిగ్జాగ్ ఫోల్డింగ్ అయిపోయింది షీలా. సో ఫ్యాన్ షేప్ వచ్చేసింది కదా.
ఓకే.
దీన్ని మనము ఏదైనా వైర్ తోటి, సిల్వర్ are golden wire తోటి ట్విస్ట్ చేస్తాము. సెంటర్లో పెట్టేసి
సెంటర్లో గట్టిగా పట్టుకుని దీంతో నాట్ వేయాలా?
సెంటర్లో ఇలా టై చేసి దీన్ని ట్విస్ట్ చేయాలి గట్టిగా. ఓకే, ఇలా వచ్చిన తర్వాత ఈ ఎడ్జెస్ని కలపాలి.
ఇలా వస్తుందా?
ఇలా జస్ట్ కలపాలంతే, దానికి గమ్ చేయడం అలా ఏం అవసరం లేదు.
ఓకే, ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఒక్కొక్క లేయర్ని నెమ్మదిగా ఓపెన్ చేయాలి షీలా.
ఓకే,
ఒక్కొక్క లేయర్ని డబుల్ లేయర్, టిష్యూ కాబట్టి చినిగిపోతుంది.
అయితే చాలా జాగ్రత్తగా తీయాల్సి ఉంటుంది.
సో చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఆ ప్రిల్స్ కూడా ఆ షేప్ పాడైపోకుండా ఒక్కొక్క ప్రిల్ తీస్తూ ఉండాలి ఇలా.
ఆహా.
ఇది తీసిన తర్వాత మళ్ళీ వెంటనే ఇది తీయకూడదు షీలా, ఇటువైపుది కూడా కవర్ చేయాలి.
ఓకే, అయితే చాలా కేర్ఫుల్గా ఇవి ఓపెన్ చేయాల్సి ఉంటుంది.
టిష్యూ పేపర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. సో షీలా ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత లాస్ట్ లేయర్ మాత్రం ఓపెన్ చేయకుండా అలాగే ఉంచాలి, పైకి తీయకుండా ఇలాగే ఉంచినట్లయితే విచ్చిన ఫ్లవర్ ఉంటుంది కదా, సో ఆ షేప్ వస్తుంది మనకి.
అంటే కంప్లీట్గా బ్లూమ్ అయిన ఫ్లవర్ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది
లాస్ట్ సెకండ్ లేయర్ కూడా ఇట్లా కొంచెం అట్లా ఇట్లా మేనేజ్ చేసుకోవాలి షేప్ నీట్గా వచ్చే వరకు.
కొంచెం.
సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్సెస్ ఉంటుంది కదా టిష్యూ,
ఓకే, కొంచెం అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఉంటే పేపర్ దాన్ని ట్రిమ్ చేసేది ఎలా?
అవును షీలా. సో ఇక్కడ కూడా లాస్ట్ లేయర్ కార్నర్స్ అనేవి కనిపించకుండా ఈ కార్నర్స్ని లోపలికి కట్ చేయాలి.
కొంచెం రౌండ్గా కట్ చేసేస్తే అందులో కలిసిపోతుంది.
అవును, అందులో కలిసిపోతుంది. ఓకే, ఇటు సైడ్ కూడా కార్నర్స్ కట్ చేయాలి. ఓకే షీలా, ఇప్పుడు దీనికి క్రేప్ పేపర్ తోటి లీఫ్ తయారు చేసి టేప్ వేసేస్తాను.
ఓకే, అలాగే.
ఓకే షీలా, నేను గ్రీన్ కలర్ క్రేప్ పేపర్ తెచ్చాను లీఫ్ కోసమని. సో మనకు కావాల్సిన సైజులో 2 ఫోల్డ్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకు కావాల్సిన leaf shape
okay, long leaves లాగా చేస్తున్నారా?
కొంచెం పొడవుగా ఉంటే వీటికి బాగుంటుంది షీలా. లాస్ట్లో కోన్ వచ్చేలాగా చేశాను నేను. సో ఓపెన్ చేసుకుంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తే అదే ఇక్కడ షేడ్ మారుతుంది లైట్గా ఆ కోన్లో, అది చాలా బాగా హైలైట్ అవుతుంది షీలా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే గమ్ అప్లై చేసుకోవాలి. లైట్గా గమ్ అప్లై చేసుకొని
గోల్డెన్ వైర్ తీసుకొని
ఏదైనా సిల్వర్ కానీ గోల్డెన్ కానీ తీసుకోవచ్చు షీలా, ఎందుకంటే అది గమ్ చేసి మళ్ళీ దీన్ని ఓవర్లాప్ చేస్తాం కదా, లోపల ఏ కలర్ ఉందో మనకు అర్థం అవుతుంది, కనపడదు.
ఓకే,
ఓకే, దీన్ని ఇలా క్లోజ్ చేసేయాలి. ఆ తర్వాత దీన్ని క్రష్ చేసుకోవాలి. ఇలా ట్విస్ట్ చేసినట్లయితే క్రష్డ్ ఎఫెక్ట్ వస్తుంది, అది చాలా న్యాచురల్ లుక్ వస్తుంది షీల.
ఓకే. ఓకే.
దానికి
ఇది ఇప్పుడు ఆరిపోకముందు అలా చేయొచ్చా కొంచెం వెట్గా ఉన్నప్పుడు?
చేసేసేయచ్చు, No problem.
ఓకే.
So ఇలా స్టిక్ చేసిన తర్వాత నేను దీనికి బ్రౌన్ టేప్ తెచ్చాను షీలా. రెగ్యులర్గా మనం గ్రీన్ టేపే వాడుతుంటాం కదా, సో కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం నేను బ్రౌన్ టేప్ తెచ్చాను. ఇప్పుడు ఈ లీఫ్ మనకి ఎలా కావాలంటే అలా బెండ్ అవుతుంది కదా. సో ఈ లీఫ్ని జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే కార్నర్స్ ఎక్కడైతే కట్స్ ఉన్నాయో అక్కడ నేను పెట్టేశాను, అది కట్స్ కనబడకుండా. ఓకే, కట్స్ కవర్ చేసే విధంగా లీఫ్ పెట్టేశాను నేను.
ఓకే.
ఇలా ఓన్లీ వన్ లీఫ్ కాదు షీలా, మీకు కావాలంటే 2-3 లీవ్స్ అరేంజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే. ఫ్లవర్ మేకింగ్ అయితే అర్థమైంది, చాలా బాగుంది కూడా. మరి ఇలా కంప్లీట్ చేసింది ఏమైనా తెచ్చారా?
రైట్ ఉంది షీలా, వాష్ చేసి తీసుకొచ్చాను, చూపిస్తాను.
చూద్దాం.
సో చూడు షీలా, సో టిష్యూ పేపర్స్ తోటి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చేశాను.
ఓకే.
ఇందాక మనం బైండింగ్ వైర్ వాడాం కదా ఫ్లవర్ మేకింగ్కి, సో వీటికి స్టిక్స్ వాడాను షీలా, అందుకని ఇవి స్టిఫ్గా ఉంటాయి, స్ట్రైట్గా ఉంటాయి.
ఓకే. స్ట్రైట్గా ఉన్నాయి చక్కగా.
అండ్ ఇంకోటి ఇది చిన్న ఫ్లవర్ షీలా, ఇంకా విచ్చుకోలేదు కంప్లీట్గా, అందుకని ఇవి ఫ్లవర్ కింద ఉంటాయి కదా, ఆ సీపల్స్ అన్నీ కూడా ఓవర్లాప్ అవుతున్నాయి ఫ్లవర్ పైన, కంప్లీట్గా విచ్చుకోలేదు కాబట్టి ఇది మిడిల్ ఫ్లవర్ అనొచ్చు, బట్ కూడా కాదు,
ఓకే, సెప్పుల్లాగా. ఓకే. అటు బర్డ్ కాదు, ఇటు బ్లూమ్ అయిన flower కాకుండా.
half flower.
Okay.
So different different stems ఇవి మనం ఇంతకుముందు ఫ్లవర్ మేక్ కర్ల్స్, సో అవి చిన్న వైర్తో చేయడం చూపించాను కదా, ఇది బైండింగ్ వైర్తో చేశాను.
క్రీపర్స్ లాగా. ఆహా.
ఈ లీఫ్ కూడా క్రేప్ పేపర్ తోటి చేశాను.
ఓకే.
ఓకే,
అయితే ఇదంతా పేపర్ క్రాఫ్ట్ కనుక మీరు తీసుకున్న వాజ్ కూడా ఒక
వాస్ కూడా ఇది కూడా కార్డ్బోర్డ్ రోల్ షీలా.
యా.
ఇది సూపర్ మార్కెట్లో మీన్స్ వెజిటబుల్స్ వాటికి రోల్స్ వస్తాయి కదా, ఆ రోల్కి న్యాచురల్గానే ఈ పేపర్ ఉందన్నమాట. సో ఇది కూడా డిఫరెంట్గా ఉంది, లుక్ కూడా బాగుందని చెప్పి సో దాంట్లోనే అరేంజ్ చేసేసాను.
బాగుంది. ఓకే. ఎక్కడ వేస్టేజ్ అనేది లేకుండా అన్నీ యూజ్ చేశారు.
అవును షీలా,
ఓకే ఇందిరా గారు, మంచి ఐడియా ఇచ్చారు. చూసారు కదా, చక్కగా టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తూ అందమైన డెకరేటివ్ ఫ్లవర్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసాం. చాలా బాగున్నాయండి, చేయడం ఈజీయే, చూడటానికి కూడా ఎంత బాగున్నాయి. మరి మీరు కూడా ట్రై చేసేయండి. So thank you so much.
thank you Sheela.
Welcome.